కార్యక్రమం మన ఎమ్మెల్యే మన ఎంపీ మా ఆడతారు దానిపైన మనం ముందు పోదాం మళ్ళా నేను ఈ విషయాలు మాట్లాడతాను ఎవరైతే ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు నమస్కారాలు పాలకొల్లు ప్రజాగళం సభనందు మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ నాయకులకు వేదిక ముందున్నటువంటి నా కుటుంబ సమానులైనటువంటి నా సోదర సోదరీమనులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా రెండు వేల పద్నాలుగులో శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నన్ను గెలిపించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పాలకొల్లు నియోజకవర్గానికి వేల కోట్ల రూపాయలు నిధులిచ్చి అభివృద్ధిలో సంక్షేమంలో పాలకొల్లుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రభాగాన నిలిపేటువంటి అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు అందించి దాని ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా మెప్పించడం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో మరి పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతో మీరు గెలిపించగలిగారని అంటే ఆ రకంగా నాకు రాజకీయంగా మరి ఈ రకమైన పదవులు ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి పాదాభి వందనాలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా మీ బిడ్డగా ఈ పాలకొల్లు బిడ్డగా మిమ్మల్ని అందరినీ అడుగుతూ ఉన్నా ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా రెండు వేల పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా గెలిచిన ప్రతిపక్షంలో ఉంటే ఏదైతే ఒకటే సిద్ధాంతానికి కట్టుబడి ఒక నియంతృత్వ నిరంకుశత్వ ప్రభుత్వం ఉన్నప్పుడు జైల్లో ఉన్న లేదా ప్రాణాలు పోయినా పర్లేదనేటువంటి సిద్ధాంతంతో మరి వేళ పాలకొల్లు గలాన్ని రాష్ట్రంలో ఒకటే తెలియజేస్తూ ఉన్నా ఆ రోజు మరి ఏదైతే పాలకొల్లు మీరు అందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఒక కోవిడ్ వచ్చింది ఇంట్లోంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు ప్రజలకి అటువంటి రోజుల్లో నా కుటుంబం అంటే నా భార్య నా పిల్లలు కాదు నా నియోజవర్గంలో రెండు లక్షల మంది నా కుటుంబ సభ్యులుగా భావించి నా కుటుంబానికి దూరంగా నా ఇంట్లో వాళ్ళు వదిలి నేను పైన సెపరేట్గా నా కంచంలో నేను బోన్ చేసి నా బట్టలు నేను ఉదుక్కుని యాభై రోజులు నా కుటుంబానికి దూరంగా క్వారంటైన్ ఆసుపత్రులు తిరిగా మరి కోవిడ్ ఆసుపత్రులు తిరిగా కోవిడ్ పాజిటివ్ పేషెంట్లు ఇంటి ఇంటింటికి తిరిగా ఒక వరదలు వస్తే పేకల్లోతు నీళ్ళల్లో నా ప్రాణాలు సైతం పనంగా పెట్టి ఒక్కసారి మా ఇంజిన్ కూడా పోయి మా పడవ ఈస్ట్ గోదావరి కూడా కొట్టుకుపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాదం తెలుసుకుని కలెక్టర్ గారితో ఎస్పీ తోటి అందరితో మాట్లాడి ఎక్కడో ఐదు గంటలకి మా పడవ మిస్ అవుతే రాత్రి తొమ్మిది గంటలకి ఈస్ట్ గోదావరిలో ట్రేస్ అయి మళ్ళీ మీ ముందుకు నిలబడ్డా అంటే ఈ రకంగా మరి ఏదైతే మీ అందరికీ తెలుసు ఆ రోజు మండు టెండలో మండు టెండలో రెండు వందల నలభై కిలోమీటర్లు సైకిల్ మీద విజయవాడ దాటి అమరావతి అసెంబ్లీకి వెళ్ళానంటే ఎవరి కోసం వెళ్ళా మండు టెండలో ఎవరైతే ఆ రోజు ఏడు వేల తొమ్మిది వందల ఇల్లు మరి ఆ రోజు తొంభై శాతం మేము పూర్తి చేస్తే ఆ మహిళల అద్దె బాధలు ఆ మహిళల కన్నీళ్లు ఈ తాడే పిల్లలో మొద్దు నిద్రపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తెలియాలని ఆ రోజు సైకిల్ మీద పరిస్థితి కాని ఏదైతే రైతాంగం మీరు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే మీ పంట అమ్ముకోవాలంటే ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఎదురు దోపిడీ చేస్తే రైతు చరిత్రలో డెబ్బై ఐదు కేజీలు బస్తా ఉంటే పది కేజీలు అదనంగా తూచి ఇస్తేనే కానీ దోపిడీని ఏదో తీ ప్రభుత్వం చేసిందో ఏ రకంగా రైతాంగం తరపున మీ తరఫున పోరాడేనో మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి అందుకే మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా మరి ఏదైతే కష్టకాలంలో ఆపదలో మీకు ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా ఏ అర్ధరాత్రి వచ్చినా పిలిస్తే పలికే మనిషిగా మీకు నేను సేవలు అందించా అంతేకాదు ఈ వేళ ఏదవుతాయి ఒక వేసవి కాలం వచ్చిందంటే ఒక చలివేంద్రాలు మరి ఒక అన్ని రకాల సేవా కార్యక్రమాలు ప్రతిసారి మీకు చేస్తూ ఉన్నా అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నా రకంగా ఇరవై నాలుగు ఇంటూ ఏడు మూడు వందల అరవై ఐదు రోజులు మీకోసం పనిచేసి సేవలు అందించిన వ్యక్తిగా మిమ్మల్ని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నా ఎందుకంటే ఈవేళ వచ్చాడు ఒక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఏం చేస్తారు సేవలు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోమని అడుగుతూ ఉన్నా ఏం పాలకులవ చేస్తాడు ఆయన వారానికి ఏమైనా వైఎస్ఆర్ సేవలు అవసరంలా సూట్ ఉంటే చాలు డబ్బులుంటే చాలు రేపు ఓటుకి ఐదు వేలు ఇస్తామని అహంకారంతో అంటూ ఉన్నారు ఎవరి డబ్బులవే మన ఇసుకలో కొట్టేసిన డబ్బులు మన ల్యాండ్ అమ్మేసిన గడ్డలు డబ్బులు మన మైండ్స్ లో డబ్బులు మన లెక్కర్ లో డబ్బులు అందుకే వాళ్ళు ఐదు వేలు ఇస్తే హ్యాపీగా తీసుకోండి సైకిల్ గుర్తుకే ఓటు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఉన్నా దయ ఉంచి మీరందరూ కూడా మరి అర్థం చేసుకుని నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని కోరేది నన్ను మరొకసారి గెలిపించమని నన్ను కోరేది నా ఆస్తులు పెంచుకోవడం కోసమో నా అంతస్తులు పెంచుకోవడం కోసమో నా కుటుంబం కోసమో మిమ్మల్ని అడగట్లా పది శాతం ఏదైతే మిగిలిపోయినటువంటి పూర్తి చేసి ఆ మహిళలను ఆ టిట్ కోయిలలోకి పంపించాలని ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి పన్నెండు కోట్ల అరవై లక్షల నిధులు మంజూరు చేస్తే ఐదు సంవత్సరాల్లో దాన్ని ప్రారంభించలేనిటువంటి ఆసుపత్రిని ప్రారంభించాలని మరి ఏదైతే నుంచి డైరెక్ట్ గా పైప్ లైన్ ద్వారా పాలకొల్లికి మంచినీళ్లు తీసుకొచ్చి ఈవేళ పట్టణంలోను గ్రామాల్లోనూ సురక్షితమైనటువంటి త్రాగునీరు మీకు అందరికీ అందించాలని ధమాయపత్తి డ్రైన్ ప్రక్షాళన చేయాలని డంపింగ్ యాతిని ఒక పార్క్ మాదిరిగా తీర్చిదిద్దాలని ప్రతి రైతుకు కూడా అన్నదాతకి పొలి పొలంకి కూడా గ్రావెల్ రోడ్లు వేయాలని ఏదైతే ఒక గౌడ శట్టి భవనం గాని ఏదైతే ఒక ముస్లిం సాదికాన గాని ఒక బొండాడు వెంకటరాజగుప్త కళాక్షేత్రం గాని ఒక అబ్దుల్ కలాం హెల్త్ పార్క్ గాని ఏవైతే ఐదు సంవత్సరాల్లో అర సిమ్మెంట్ వేయకుండా నిలిచిపోయాయో అవన్నీ కూడా పూర్తి చేయాలి మీ రుణం తీర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా నన్ను ఆశీర్వదించమంటున్నానని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి ఎప్పుడు కూడా నాకు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆశీర్వదిస్తూ ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎంతో అండదండలు అందిస్తూ స్ఫూర్తిగా నాకు చంద్రబాబు నాయుడు గారు నిలుస్తూ అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఒక అన్నగా నాకు ఎప్పుడు కూడా తోడ్పాటును అందించేటువంటి ఇద్దరు నాయకులు మరి నాకు ఉన్నటువంటి పరిస్థితి మరి వీరిద్దరికి తోడుగా ఈరోజు పవన్ అన్న కూడా మరి మనతో కలిసి ఉన్నారు చేత దయ ఉంచి మీరందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఆశీర్వదించి ఏదవ ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు పాలకొల్లు వెనక్కిపోయిందో మళ్ళీ ఇరవై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాన్ని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా